విశాఖపట్నం రాజమహేంద్రవరం విజయవాడ గుంటూరు తిరుపతిలో ఎన్డీపీఎస్ కేసుల కోసం ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా పెడుతున్నాం ఇరవై ఆరు జిల్లాల్లో నేర్కోటిక్స్ కంట్రోల్ సెల్స్ కూడా ఏర్పాటు చేశాం ఇప్పుడే చాలా స్కూల్స్ లో కూడా మీరు చూస్తే ఈగల్ సెల్స్ గాని ఈగల్ టాస్క్ ఫోర్స్ గాని నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు పాఠశాలల్లో కాలేజీల్లో ఈగల్ క్లబ్లు కూడా ఏర్పాటు చేశాం ఎన్నో అవగాహన సరస్సులు పెడుతున్నాం అయితే ఇక్కడ మీరు చేయాల్సింది మీ అందరి మీద ఒక బాధ్యత ఉంది ఇదేదో ప్రభుత్వం ఒకటే చేయాలి మేము మాత్రం చేయమంటే చాలా కరెక్ట్ కాదు మీకు తెలియకుండా ఏమీ జరగడం లేదు కొంతమంది మాకెందుకు అనుకుంటున్నారు కొంతమంది ఇదంతా కూడా సీఎం బాధ్యత అనుకుంటున్నారు నేను చేస్తాను నాకు సహకరించే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది మీకు ఒకరిద్దరికి భయం ఉంటే మీరు నేరుగా నెంబర్ ఇచ్చాం వన్ నైన్ సెవెన్ టూ ఎవరైనా భయ ఉంటే మీ పేరు కూడా చెప్పక్కర్లేదు వన్ నైన్ సెవెన్ టూకు రింగ్ చేసి మీరు మెసేజ్ ఇవ్వండి తర్వాత ఏం జరుగుతుందో చూసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికా ఇస్తున్నా చేస్తారా అని అడుగుతున్నాం నమ్మకమే అడుగుతున్నా జాతిని కాపాడుకుంటామా లేకపోతే వదిలేద్దామని మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా పోరాడతామంటే చేతులపైకి చేతుల పైకి చెప్పండి పోరాడతామని గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి పోరాడతాం సాధిస్తాం విజయం కోసం ముందు పోతామని ఇది ఒక కేసులు పెడితేనే సమస్య పరిష్కారం కాదు కేసులు పెట్టకపోతే ఇష్టానుసారంగా తయారైపోతారు ఇప్పుడు ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం ఇంకా అవసరమైతే అమ్మిన వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసే ఆ డబ్బులు కూడా ఖర్చు పెడతాం